అంతటా వానాకాలం వరి పంటలు కోతలు పూర్తయినాయి. వడ్లన్నీ కల్లాలకేలి రైస్ మిల్లులకు పోతున్నాయి. కొందరైతే ముందే అమ్ముకొని మళ్ళా యాసంగి పంటేస్తందుకు దుక్కి దున్ని నీళ్లు గట్టి వడ్లు చల్లుతున్నారు కూడా. అయితే గా నల్గొండ జిల్లా నకిరేకల్ కాడ ఒక రైతన్న శానా ఎరైటీగా పొలం వడ్లు చల్లుతుండట. పారి ఆ రైతు ఎవలు, ఎట్లా చల్లుతుండో చూద్దాం పారి.
అరే ఈ మనిషిని ఎన్నో చూసినట్టు అనిపిస్తుందే, బాగా ఎరుకున్న మనిషి లెక్కనే కొడుతుండే వెనకెళ్ళి చూస్తుంటే. ఓ అన్నా, ఏదో పారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోయే జరగిటు. అర్రే మన వీరేశమన్న, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశమన్నే కదా. అవ్వో సంకల సంచి కట్టుకొని పొలంలో వడ్లు చల్లుతుంటే ఇవలో సాదా సీదా రైతన్నే అనుకున్నాము, కానీ వీరేశమన్నే గిట్లా రైతన్న అవుతాడని అస్సలు అనుకోలే. అబ్బా మంచిగానే చల్లుతుండగా ఆ వడ్లు. ఈ పని కూడా వస్తుంది అయింది అయితే సార్కు. గా నడుమ భువనగిరి కాడ మంత్రులు ఉత్తమ్ కుమార్ సారు, పొంగులేటి సార్లు హెలికాప్టర్లు వస్తున్నారని ఎరికై ఎల్కని చెప్పుదామని పోతే మెటల్ డిటెక్టర్ కాడున్న పోలీసు ఆగబట్టి వచ్చింది ఎమ్మెల్యే అని గుర్తుపట్టకుండా అవమానించిన కాడికెళ్ళి మళ్ళా ఉపల్లే సారు. ఇక పురాగా నల్ల పూసైండు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇట్లా అవుపడ్డాడు. అయితే నకిరేకల్ కాడున్న సొంత పొలంలో నారు వడ్లు చల్లే పనులే పడ్డట్టుండు కదా సారు. ఇక ఎటు ఇప్పట్లో అసెంబ్లీ సమావేశాలు అయితే లేవు. అధికారులంతా సర్వే పనులు సగబెడుతున్నారు. ఇక జిల్లాలో ఇదివరకే ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ అన్నకు ఛాన్స్ దొరకకుండా ఉన్న పనంతా వాళ్ళే జగబెట్టుకుంటున్నట్టుర్రు. ఇక ఇటు యాసంగి పనులు చాలా అవుతున్నాయి. పొద్దు పోయినట్టు ఉంటది, పొలం చూసుకున్నట్టు అవుతుందని ఎమ్మెల్యేనన్న ముచ్చట పక్కకు పెట్టి పొలంలో దిగి నారు వడ్లు చల్లే పని పెట్టుకున్నట్టుండు. అయితే కానీ ఈ గెటప్లో ఎమ్మెల్యే గారిని చూస్తే పోలీసు వాళ్ళు గుర్తుపట్టుడు కష్టమే సుమి. ఖద్దరు బట్టలు దొరుకుంటేనే కదరియకుండా గుర్తుపట్టలే ఎమ్మెల్యే గారిని. ఇక ఈ గెటప్లో పోతే ఇగేం గుర్తుపడతారు కదా అన్నట్టు వీరేశమన్న ఇట్లా పొలం పనులు చేసుడు కొత్త ఏం కాదట, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాడట. ఇక ఈ గెటప్లో చూసి వచ్చిన కూలోళ్ళు కూడా ఎమ్మెల్యే గారితో కలిసి మేము కూడా పనిచేస్తున్నామని సంబరపడ్డరట.